Hello everyone, welcome to my channel. మా వాడు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, మీకు ఒక హాయ్ చెప్పి వెళ్ళిపోతా అన్నాడు. సో హాయ్ చెప్పేశాడు. ఈరోజైతే నేను మనిద్వీప వర్ణన పూజ చేసుకుంటున్నాను అనమాట. సో వాడు వెళ్ళాక నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ప్రసాదం చేస్తామని చెప్పేసి తీసాను అనమాట. శనగపిండి హల్వా. దీనికి 1 గ్లాస్ శనగపిండి, 1 గ్లాస్ పాలు, అలాగే 3/4 గ్లాస్ మనకి చక్కెర అవసరం అనమాట. గ్లాసెస్ సేమ్ ఉండాలి, సేమ్ ఈక్వల్ గ్లాసెస్ తీసుకున్నాక దానికి మెజర్మెంట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని మనము ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము స్వీట్ ఎలా రెడీ చేయాలో చూసేద్దాము. ఇంకా మా వాడు ఇంకా వెళ్ళలేదన్నమాట, ఇంకా టైం ఉంది, నేను ఏం చేస్తున్నానో చూద్దామని చెప్పేసి వచ్చాడనమాట. లైట్ వేస్తున్నాడు, ఆఫ్ చేస్తున్నాడు, ఏమేమో చేస్తున్నాడు. వాడికి కొంచెం టైంపాస్ లాగా ఉందన్నమాట నేను వీడియో తీస్తూ ఉంటే. సో ఏం చేస్తున్నావు అమ్మా చూస్తా అని వచ్చేసాడనమాట. వస్తే ఇంకా నేను స్వీట్ చేస్తున్నానని చెప్పి చెప్పాను. శనగపిండి హల్వా వాడి ఫేవరెట్ అనమాట. సో ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది అని అంటే నేను అదే అన్నాను. సో దేవునికి పెట్టిన తర్వాత తినాలి మనము అని చెప్పేస్తే ఇంకా సర్లే అని అన్నాడు అనమాట. ఇంకా ఇది మొత్తము మనము ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది ఇందులో శనగపిండి హల్వాలో. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం శనగపిండి వేసేసుకొని దాన్ని బాగా దూరగా వేయించేసుకోవాలి. కొంచెం రెడ్ కలర్ రావాలన్నమాట. రెడ్ కలర్ వచ్చే వరకు మనం వేయించేసుకోవాలి. వేయించేసుకొని మనము దీంట్లో వేగిన తర్వాత, చాలా వేగిన తర్వాత దీంట్లో మనం పాలు పోసేసుకోవాలి. పాలు పోసేసుకొని దీన్ని మొత్తం లమ్స్ లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది మంచిగా దగ్గరికి రావాలి. ఇది దగ్గరికి వచ్చిన తర్వాత మనం షుగర్ వేసేసుకోవాలి. చాలా ఈజీ అసలు ఈ స్వీట్. యాక్చువల్ అసలు నేను ఎప్పుడు పూజ చేసినా ఇలా ఈజీ ఈజీ స్వీట్స్ వెతుక్కుంటాను అనమాట. తొందర అయిపోతుంది. ఇంకా పిల్లలు వెళ్ళేలోపు అక్కడ టిఫిన్ వాళ్ళకి తినిపించడము ఇదంతా హడావిడి ఉంటుందని చెప్పేసి ఈజీ ఈజీ స్వీట్సే నేను ప్రిఫర్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఈజీ స్వీట్సే వచ్చు, హార్డ్ స్వీట్స్ నాకు రాను కూడా రావు. సో ఇలాంటి ఈజీ స్వీట్స్ నేను ప్రిఫర్ చేస్తాను. ఇది సెకండ్ వీక్ నేను మనిద్వీప వర్ణన పూజ చేయడం. ఫస్ట్ వీక్ ఏమో సేమియా పాయసం చేశాను, సెకండ్ వీక్ ఇప్పుడు శనగపిండి హల్వా చేశాను. సో ఇంకా మనము ఈ ప్యాన్ పక్క దాంట్లో పెట్టేసి, పక్క స్టవ్ మీద పెట్టేసి, ఈ స్టవ్ మీద చిన్న బాండి పెట్టేసుకొని దాంట్లో నేనైతే కాజు అయితే ఫ్రై చేస్తున్నాను. మనకి కిస్మిస్ కావాలంటే కూడా కిస్మిస్ కూడా ఫ్రై చేయొచ్చు. బట్ కిస్మిస్ వేస్తే మేము ఇష్టంగా తినమన్నమాట, పిల్లలు ఇష్టంగా తినరు. అంటే ఏంటంటే నార్మల్గా తర్వాత కిస్మిస్ తీసేసినా కూడా వాళ్ళకి ఏంటి అంటే ఆ స్వీట్నెస్ వచ్చేస్తుంది, ఆ కిస్మిస్ స్వీట్నెస్ అని అంటారు. సో అందుకే కిస్మిస్ వేయలేదు, ఓన్లీ కాజు వేసాను. ఓన్లీ కాజు వేసి దాన్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు మనకి పక్క స్టవ్ మీద మనకి శనగపిండి హల్వా ఉంది కదా, అది కూడా దూరగా వేగిపోతుంది అనమాట. ఈలోపు మనం ఇది ఫ్రై చేసేసుకొని మనము దోరగా వేగిన తర్వాత దాంట్లో మనం చక్కెర వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుంటాం కదా. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ కాజు అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేనైతే కోల్గేట్ పౌడర్తోని మొత్తం అన్ని విగ్రహాలు అయితే వాష్ చేసేసాను. వాష్ చేసేసుకొని వస్త్రం అయితే వేసాను. వస్త్రం వేసాను. ఇక్కడ నేను చెప్పాను కదా ఇది సెకండ్ వీక్ అని చెప్పేసి, ఫస్ట్ వీక్ నేను పూజ చేసిన కుంకుమ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. మూత పెట్టేసి పెట్టేశాను. ఇక్కడ మనకి షుగర్ వేసేసుకోవాలి. షుగర్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని దాన్ని కొంచెం ఫ్రై కానివ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత దానిపైన మనము వేయించిన కాజు ఉంది కదా, ఆ వేయించిన కాజు వేసేసుకొని మనము బౌల్లో తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. సో మనకి శనగపిండి హల్వా అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇంకా ప్యారలల్గా నేను ఇక్కడ వేగుతున్నంతసేపు నేను అక్కడ పూజ దగ్గర రెడీ చేసేసుకుంటున్నాను. అక్కడ ఇక్కడ ప్యారలల్గా చేసేస్తున్నాను. సో that మనకు అక్కడ పని ఇక్కడ పని రెండు పనులు అయిపోతూ ఉంటాయి కదా. సో అలా అయితే చేసేస్తున్నాను. ఇంకా ఇది మనము బౌల్లో తీసేసుకున్న తర్వాత దాని మీద మనము వేయించిన కాజు వేసుకున్నాం కదా, ఆ కాజు వేసేసుకొని మనం ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసుకున్నాం కదా, మనము పూజ చేసే టైంలో మనము దేవుని గిన్నెలో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను మళ్ళీ సో స్వీట్ అయిపోయింది. స్వీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ మొత్తం నేను అరేంజ్ చేసేసుకుంటున్నాను అనమాట. దీపాలు పెట్టడము ఇవన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నాను. నార్మల్గా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు మణిద్వీప వర్ణన పూజ అనేది. నేను ఆల్రెడీ ఒకసారి చేశాను, ఇది సెకండ్ టైం అనమాట నేను చేయడము. నార్మల్గా నేను ఎలా చేస్తానంటే 9 weeks every week ఒక్కొక్క ఒక్కొక్క ప్రసాదం చేస్తాను. అలాగే ఒక్కొక్క రకం పువ్వులు అనమాట. ఒక్కొక్క రకం పువ్వులు. ఆ రకం పువ్వులు అనేది ఏంటి అంటే, సపోజ్ నేను ఫస్ట్ వీక్ నేను గులాబీ పువ్వులు పెట్టాను అనమాట అమ్మవారికి. గులాబీ పువ్వులు 9 పువ్వులు పెట్టాలన్నమాట. ఈసారి నేను చామంతి పువ్వులు, తెల్ల చామంతి పెట్టాను. ఆ తెల్ల చామంతి ఏంటంటే 9 పువ్వులు పెట్టాలి అమ్మవారి ఫోటోకి. 9 కంటే ఎక్కువైనా పర్లేదు, కానీ 9 కంటే తక్కువ ఉండద్దు. 9 అయితే పక్కా పెట్టాలన్నమాట. సో ఇలా నేను ఇదన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మనకి 9 పోగుల ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు పెట్టుకోవాలన్నమాట. సో దానికి నేను ఇంకొక దీపం అయితే రెడీ చేశాను. నార్మల్ ఇక్కడ 2 దీపాలు ఉన్నాయి కదా, ఆ 2 దీపాలలోనేమో 5 పోగుల ఒత్తులు వేశాను. నేను ఇంకా అమ్మవారి దగ్గర మాత్రం 9 పోగులు తీసుకున్నాను అనమాట. సో అదైతే నేనైతే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇది పెట్టేసుకొని ఇక్కడ అన్నీ అరేంజ్ చేసేస్తున్నాను. అన్నీ అరేంజ్ చేసేసుకొని మనము ఒకటేసారి ఇంకా మనము దీపాలను వెలిగించేసి ఇంకా మనం స్టార్ట్ చేస్తే అయిపోతుంది అని చెప్పేసి అన్ని దీపాలలో నూనె వేసుకొని ఒత్తులు వేసేసుకున్నాను. ఇదే అనమాట మణిద్వీప వర్ణన బుక్. ఈ మణిద్వీప వర్ణన బుక్ ఇప్పుడు మనకి ఇలా దొరుకుతుంది అనమాట. దీంట్లో మనం చదివే విధానం ఉంటుంది. ఆ మణిద్వీప వర్ణన అనేది మనము 9 టైమ్స్ చదవాలన్నమాట. మనం పెట్టే పువ్వులు 9 పెట్టాలి, మనం చేసేది 9 వారాలు చేయాలి. అలాగే బుక్కులు కూడా మనము బుక్కులు 9 తెచ్చి పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్క వారం ఒక్కొక్కరికి మనం పసుబొట్టు ఇస్తాం కదా, ఆ వారము వాళ్ళకి పసుబొట్టు ఇచ్చేసేయాలి. అలాగే మనం చదువుకునే మణిద్వీప వర్ణన కూడా 9 సార్లు చదువుకోవాలన్నమాట. ఇంకా ఏంటి అంటే ఒక్క వారం, ఏదో ఒక వారం ఎవ్రీ వీక్ మనము మణిద్వీప వర్ణన చేసుకోవాలి అని బుక్ ఇస్తే వాళ్ళకి కష్టమవుతుంది కదా. అలాగే అట్లా కాకుండా ఏదో ఒక వారము ఒక్కరు చదివే వాళ్ళు దొరికినా మనకి పర్లేదన్నమాట. అంతకంటే ఎక్కువ దొరికితే ఇంకా హ్యాపీ. బట్ అంతమంది 9 మంది అందరినీ చదవాలి అని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా. అందుకే ఒక్కరినైనా మనం వెతుక్కోవాలన్నమాట 9 మందిలో. సో ఇంకా నేను ఇంకా ఇవన్నీ అయిపోయాయి కదా, ఇంకా పసుపు బొట్టు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక్క ఇంకా గాజులు, పండు, మనకి ఇంకా మనం ఏం కావాలనుకుంటే అది ఇవ్వచ్చు అనమాట. ఇలా బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్, ఇలా మనము ఏది కావాలంటే అది ఇవ్వచ్చు. అలాగే ఏంటి అంటే మనం చదువుకున్న బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ కూడా వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. సో ఎవరు ఏదో ఒక వీక్ మనము మణిద్వీప వర్ణన పూజ చేస్తా అనుకునే వాళ్ళకి ఒక్కరికి ఇస్తే సరిపోతుంది. 9 వీక్స్లో, త్రూ అవుట్ 9 వీక్స్లో ఒక్కరికి ఇస్తే సరిపోతుంది అనమాట. ఎవ్రీ వీక్ చదివే వాళ్ళు దొరకాలంటే కూడా కష్టం కదా, అందుకే ఒక వీక్ అయినా అలా ఇస్తే మనకి సరిపోతుంది. సో ఇంకా అవన్నీ అది కూడా రెడీ చేసేసుకున్నాను కదా, ఎందుకంటే మనం మధ్యలో లేవడం కుదరదు కాబట్టి అన్నీ ఒకటేసారి ఇలా పెట్టేసుకుంటే ఇంకా మనకి మనం స్టార్ట్ చేయొచ్చు. ఇంకా దీపాలు పెట్టేసి మనము చామంతి పూలు నేను చెప్పాను కదా, చామంతి పూలు ఈసారి నేను తెచ్చాను అనమాట ఒక రకము. ఆ చామంతి పూలు అనేది అయితే పెట్టేసుకుంటే మనకి 9 పెట్టాలన్నాను కదా, ఆ 9 అయితే చామంతి పూలు పెట్టాలి. 9 పువ్వులు పెట్టేసి మిగిలిన దేవుళ్ళకు కూడా పువ్వులు పెట్టేసి ఇంకా మనం స్టార్ట్ చేసేసుకుంటే అయిపోతుంది. అన్నీ మనం ఒకటేసారి రెడీ చేసేసుకొని మనం పూజ స్టార్ట్ చేస్తే అయిపోతుంది. లేకపోతే మళ్ళీ ఇప్పుడు మనము ఏమి స్టార్ట్ చేయకుండా కూర్చొని మనం చదవడం స్టార్ట్ చేసిన తర్వాత ఏదో ఒకటి మర్చిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. అందుకే అన్నీ రెడీగా పెట్టేసుకొని మనము, నేను ఇంకా పక్కన అగరబత్తీలు ఇంకా కర్పూరం అవన్నీ కూడా వేసి పెట్టేసుకున్నాను. సో that మనకి ఇంకా టైంకి అన్నీ పక్కకే ఉంటాయి, బట్ ఎందుకు అన్నీ రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టాను. సో ఇంకా దీపాలకి మిగిలిన దేవుళ్ళందరికైతే ఇంకా అదే రకం పువ్వులు పెట్టేశాను. లాస్ట్ టైం కూడా అలానే చేశాను అనమాట. మిగిలిన దేవుళ్ళకు కూడా అదే రకం పువ్వులు పెట్టేశాను. సో మనకి ఇంకేంటి అంటే మనకి పువ్వులు అనేది ఇప్పుడు మనకి 9 weeks 9 types of flowers దొరకడం కూడా కష్టము. ఇన్ కేస్ ఎవరికైనా కష్టము అని అనిపించింది అనుకోండి, ఒక్క పువ్వు దొరికినా పర్లేదండి. 9 పువ్వులని నేను చెప్పాను కదా, ఒక్క పువ్వు దొరికినా పర్లేదు. మిగిలిన 8 పువ్వులు మీరు వేరేది పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఒక్క రకం ఇలా నేను పెట్టేశాను.
పైన ఇంకా ఎక్కువ పెద్దగా లేదు కదా ఫోటో, పట్టట్లేదు అనమాట. సో ఇలా పెట్టేసుకున్నాను నేను, పైన కింద అంతా కలిపేసి 9 పెట్టేశాను. పెట్టేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. కుంకుమార్చన చేస్తున్నాను కదా, కుంకుమార్చన చేసుకుంటూ చదివేసుకున్నాను అనమాట. 9 సార్లు చదవాలి, ఇంకా నాన్ స్టాప్గా, ఇంకా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా మొత్తం 9 సార్లు చదివేసేయాలి. 9 సార్లు చదివేసిన తర్వాత మనం అగరబత్తి ఇచ్చేసి, మనం హారతి ఇచ్చేసి నైవేద్యము సమర్పిస్తే సరిపోతుందన్నమాట. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది మణిద్వీప పూజ చేసుకున్నప్పుడు. మనకి నిజంగా తప్పకుండా ఇప్పటివరకు ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అంటారు, ఇంకా చాలా అంటారు మణిద్వీప వర్ణన చేస్తే. అంటే కోరిక అనేది కాదు కానీ మనకి నిజంగా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా అగరబత్తి ఇచ్చేసిన తర్వాత నేనైతే కర్పూరం కూడా ఇచ్చేసి కర్పూరం పెట్టేసి ఇంకా అమ్మవారికి అయితే కర్పూర పాట పాడేసి ఇలా మంగళహారతిలాగా పాడేసి ఇంకా మనము నైవేద్యం సమర్పించేసేయాలన్నమాట. మనం నైవేద్యం మనకి ఇంకా చెప్పాను కదండి, ఎవ్రీ వీక్ ఏదో ఒకటి మనకి ఏది వస్తే అది, లేకపోయినా మనకి ఏదో ఒకటి చేసేసి ఒక పండు కూడా మనం ఒక ఫ్రూట్ ఏదో ఒకటి ఫ్రూట్ పెట్టుకుంటే మనకు 9 వీక్స్ మనకి సరిపోతుందన్నమాట. చాలా తొందరగా మరి అయిపోవడం కూడా తొందరగా అయిపోతుంది, అంటే చాలా తొందరగానే అయిపోతుంది. విత్ ఇన్ మనం అన్నీ అరేంజ్ చేసుకొని దేవుళ్ళని కడిగేసుకొని ఇదంతా అయిపోయేసరికి 1 అవర్లో మనం ఏం డిస్టర్బెన్స్ లేకుండా ఓన్లీ దేవుని దగ్గరనే ఉండి మనం అంతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తే 1 అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నేను హారతి తీసేసుకొని ఇంకా మొత్తం నైవేద్యం సమర్పించేసాను అనమాట. సమర్పించేసిన తర్వాత నేనైతే మా ఫ్రెండ్ని పిలిచాను పసుబొట్టుకి. మా ఫ్రెండ్ వస్తున్నా అని చెప్పింది అనమాట. మా ఫ్రెండ్ కూడా చూపించేసాను కదా, అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. తను వచ్చేలోపు రాగానే ఫస్ట్ పసుపు బొట్టు ఇచ్చేసేయాలని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టాను. ఇలా గంధము, మనకి ప్రసాదము, పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు అన్నీ రెడీగా పెట్టాను. ఇక్కడ ఇంకొకటి నేను చెప్పాను కదా, బుక్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి వచ్చిన వాళ్ళకి పసుపు బొట్టు ఇచ్చే వాళ్ళకి బుక్ కూడా రెడీగా పెట్టాను. అన్నీ ఇలా పెట్టేశాను అనమాట. తనైతే వచ్చేసింది. సో నేనైతే ఇంకా పసుపు బొట్టు ఇచ్చేసాను. పసుపు బొట్టు ఇచ్చేసి మనము ఇలా కాకుండా లాస్ట్కి 9 వీక్స్ అయిపోయినాక కూడా 9 మందిని పిలిచి అలా కూడా ఇవ్వచ్చు. సో నేనేమనుకున్నాను అంటే ఇలా ఎవ్రీ వీక్ ఒక్కొక్కరికి ఇచ్చేద్దాము, ఇంకా తర్వాత 9 వీక్స్ అప్పుడు 9th week అప్పుడు మనకప్పుడు మళ్ళీ ఓపిక ఉండి మనకి ఇంకా బాగా అనిపించి మనము ఇవ్వాలి అని అనుకుంటే అప్పుడు మళ్ళీ ఇద్దాంలే 9 మందిని పిలిచి. 9 మంది అని కాదు, ఎంతమందినైనా మనం పిలవచ్చు, బట్ 9 మందికి మనం బుక్స్ ఇవ్వాలన్నమాట. అందులో ఒకరు మళ్ళీ మన దీపవర్ణన పూజ చేసుకోవాలి. అలా ఉంటుంది ప్రాసెస్. మేమైతే ఇలా చేస్తాము, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారేమో, మేమైతే ఇలా చేస్తాం. లాస్ట్ టైం అయితే నేను 9th week అప్పుడు 33 వెరైటీస్ చేశాను. అసలు 33 వెరైటీస్ చేసి మొత్తం నైవేద్యం సమర్పించి భోజనానికి పిలిచాను అనమాట. ఈసారి ఎలా అవుతుందో చూద్దాము. సో హోప్ మీ అందరికీ నా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసి నాకు రీచ్ ఎక్కువ వస్తుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా ఈ వీడియో షేర్.